మరణించిన కర్ణుని ఇంద్రుడు భూలోకానికి ఎందుకు పంపిస్తాడో తెలుసా? కురుక్షేత్ర యుద్ధంలో మరణించిన కర్ణుడికి స్వర్గానికి వెళ్లే దారిలో విపరీతమైన ఆకలి వేసింది. దాంతో స్వర్గానికి వెళ్లిన కర్ణుడు ఎదురుగా ఉన్న ఒక మామిడి పండును ముట్టుకోగానే అది బంగారపు ముద్దలా మారిపోయింది. అలా కర్ణుడు పట్టుకున్న ప్రతిదీ బంగారంలా మారిపోవడంతో కనీసం నీరైనా తాగుదామని కర్ణుడు సెలయేరు దగ్గరికి వెళ్లి దాన్ని ముట్టుకోగానే అది కూడా వజ్రాల గనిగా మారిపోయింది. ఇంద్రుడు కర్ణుడి దగ్గరికి వచ్చి భూలోకంలో నీవు ఏవైతే దాన ధర్మాలు చేస్తావో అవే నీకు స్వర్గంలో దొరుకుతాయని చెప్పి భూలోకంలో నువ్వు బంగారు వజ్రాలు తప్ప మరేవి దానం చేయలేదని, అలాగే నీ పితృదేవతలకు శ్రాద్ధ కర్మలు కాని వారి పేరు మీద అన్నదానాలు కూడా చేయలేదని ఇంద్రుడు కర్ణుడికి గుర్తు చేశాడు. తన పితృదేవతలెవరో తనకు తెలియదు కాబట్టి అవి చేయలేదని, ఇకపై చేయడానికి తన వారసులెవరూ బతికిలేరని కర్ణుడు బాధపడడంతో ఆ పనులు పూర్తి చేసి రమ్మని కర్ణుని పదహైదు రోజుల పాటు భూలోకానికి తిరిగి పంపించాడు.